పోదా ఇది. కట్ట సాకులు వేలే డబ్బులు సాకులు.
కానీ praise lord.
Praise the Lord brother, బాగున్నావా?
బావున్నా బావున్నా. డ్యూటీ లేదా ఈరోజు?
ఎక్కడున్నారు?
డ్యూటీ లేదా?
లేదు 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 ఎక్కడున్నారు మీరు డ్యూటీ?
తక్కువే అన్న.
డ్యూటీలే.
అదేనా అంబులెన్స్ మీరు నడిపేది?
ఆ,
అక్కడ పెట్టుకుని మరి.
అయిపోయింది డ్యూటీ.
ఆహా, అది ఎవరిది షాప్ మరి?
ఆ,
షాప్ ఎవరిది అంటున్నా?
ఇక్కడ కింద షట్టర్ల.
ఆహా, షటరా.
చెప్పు విశేషాలు.
అరే ఈ మధ్య స్కా- స్కామ్స్ బాగా జరుగుతున్నాయి కదా.
మొన్న ఏం జరిగిందంటే
బెట్టింగ్ యాప్స్ గురించి, ఆ, బజాజ్ కార్డ్స్ గురించి, క్రెడిట్
అవి నెక్స్ట్ అవి next level. First Bajaj E M I card గురించి.
బ క్రెడిట్ కార్డ్స్ గురించి ఆ
ఆ, మొన్న ఏం జరిగింది చెప్పాలా?
చెప్పు.
మా తెలిసిన ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ కు ఒక సెల్ ఫోన్ ఇప్పించిండు ఈఎంఐ లా.
ఉమ్,
దాని కాస్ట్ వన్ లాక్ రూపీస్.
ఐఫోనా?
ఆ ఐఫోన్. అయితే ఏమైందంటే రెండు ఈఎంఐలు మంచిగా పే పే చేసిండు. దాని తర్వాత ఏమైందంటే అతనికి చిన్న యాక్సిడెంట్ అయ్యి పక్క పడ్డాడు.
ఆ.
ఆ యాక్సిడెంట్ లా ఐఫోన్ సెల్ మిస్ అయిపోయింది. ఇప్పుడు ఏ ఈఎంఐ ఎవరు కట్టాలి?
ఎవరు కట్టాలి? ఆయననే కట్టాలి, లేకుంటే.
ఇప్పించినోడే కట్టాలి.
ఆ.
ఇప్పించుడు ఎందుకు, కట్టుడు ఎందుకు?
ఉమ్,
ఇప్పుడు చాలా ఫ్రెండ్స్లలో కూడా గొడవలు జరగడానికి కారణం, మొట్టమొదటి కారణం ఇదే.
అవును.
చాలా మంది అంటే మంచి మంచి స్నేహాలు కూడా విడిపోయినాయి ఈ యొక్క Bajaj E M I ద్వారా.
అవును. ఆ. ఉమ్.
అందుకే లైవ్ పెట్టిన, అసలు ఇప్పించాలా ఇప్పించద్దా Bajaj ఈఎంఐ కార్డు మీద, లేకపోతే అది మన పర్సనల్ గా మన ఫ్యామిలీకి వాడుకోవాలా?
ఆ.
అట్లా.
మన పర్సనల్ గా మన ఫ్యామిలీకి వాడుకుంటేనే బెటర్ అది.
ఆ!
ఎదుటి వాళ్ళకి ఇప్పించి వాళ్ళకు ఏదన్నా ఇప్పట్లో ఇప్పుడు నువ్వు చెప్పినట్టుగా జరిగితే దాన్ని మనమే మళ్ళా మొయ్యాలి కదా ఆ బరువును.
హ్మ్.
ఆ!
ఇలా చాలా మంది కూడా నాకు రిపోర్ట్ చేసిళ్ళు. అన్నా ఇట్లా ఇప్పించినాము, చాలా చానా మోసం చేసిళ్ళు వాళ్ళు.
చాలా మంది
లాస్ట్‌కు నేనే ఈఎంఐ కట్టినన్నా.
చాలా మంది నన్ను కూడా అడిగిర్రు.
ఆ!
చాలా మంది నీ బజాజ్ కార్డు మీద, నీ కార్డు మీద తీసుకుందాం ఇవ్వు నేను కట్టుకుంటా రెగ్యులర్‌గా అని నన్ను అడిగితే చాలా మందికి ఇవ్వలేదు.
ఆ!
ఆ!
అంటే కొంచెం ఇవ్వకపోవడమే బెటరు.
ఏ లేదు.
ఎందుకంటే చాలా మంది అన్నదమ్ములల్ల, అక్క చెల్లెళ్ళల్ల ఫ్యామిలీ విషయంలో చాలా గొడవలయినాయి. ఒక ఈఎంఐ కార్డ్ మీద.
అవునా?
ఎవ్వ ఎవ్వరైనా తీసుకున్నప్పుడు తీసుకుంటాళ్ళు. కట్ కట్టేటాళ్ళకు కట్టే వరకు వచ్చేటాళ్ళకు వాళ్ళు మిస్గైడ్ చేస్తాళ్ళు అన్నట్టు ఇగ. ఇయాల కాకపోతే రేపు కడతాం, పారిపోతానమ్మా, ఇల్లు ఇడిచిపోతూ పోతానమ్మా, మేము జాబ్ చేస్తలేమా, మాకు శాలరీ పడలేదు టైంకు, ఆ అచ్చుడితోనే ఇస్తాం అని ఇట్లా కొంతమంది సాకులు చెప్పడం నేను విన్నా.
హ్మ్.
ఎందుకంటే Bajaj ఈఎంఐ కార్డు రెండో తారీఖు కల్లా అకౌంట్లో మనీ ఉండాలి.
ఆ!
ఆ రెండో తారీఖు వల్ల అకౌంట్లో మనీ ఉండకపోతే ఏమ ఏం జరుగుతుంది అంటే చెక్ బౌన్స్ అవుతది. చెక్ బౌన్స్ అంటే రోజుకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇస్తాడు రోజుకు.
అవును. ఆ డేట్ దాటిపోతే.
నువ్వు నువ్వు ఎన్ని రోజులు కట్టకుండా ఉంటావో అన్ని రోజులు నీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతది డైలీ.
అబ్బా! హ్మ్.
అంటే నేను నేను కూడా నేను కూడా ఇప్పించిన. నా కార్డు మీద కూడా నేను సెల్ ఫోన్ చాలా మందికి ఇప్పించిన. కొంతమంది నన్ను కూడా ఇబ్బంది పెట్టిళ్ళు.
హుహు. ఇబ్బంది ప- పడ్డావా నువ్వు కూడా?
నేనే కట్టినా స్వయానా నా చేతితో నేనే డబ్బులు కట్టేసిన.
<chuckles>
అట్లా. నేను అనేది ఏంటంటే కార్డు మీద మీరు సెల్ ఫోన్స్ ఇప్పిస్తాలు మంచినే ఉన్నది. అది మళ్ళీ ఇప్పించే టెన్ థౌసండ్ కాదు, ట్వంటీ థౌసండ్ కాదు, ఇప్పించేది fifty thousand, sixty thousand, one lakh rupees ఇప్పితాలు. రేపు పొద్దుగల ఆ ఆ మనిషి పారిపోతే ఏం చేస్తావు? ఆ మనిషి రేపు పొద్దుగల చనిపోతే ఏం చేస్తావు? అది నీ మీదనే కదా పడేది బటన్.
అవును. అవును.
ఆ ఇది అర్థం చేసుకుంటలేదు చాలా మంది. ఏదో కార్డు ఉన్నది, కార్డు ఉన్నది, సివిల్ పెరుగుతది, సివిల్ పెరిగితే సివిల్ ఎక్కువ ఉంటే లోన్ వస్తది, పర్సనల్ లోన్ వస్తది. ఇవి.
అదే ఆల్టర్నేట్ యూజెస్ కోసం ఇప్పుడు వాళ్ళను మభ్యపెట్టి కార్డ్స్ మీద తీసుకుంటారు. తర్వాత వాళ్ళకు ఇబ్బంది అయి
ఉమ్, అట్లా. ఎందుకంటే కార్డు ఉండడం మంచిదే. కార్డు అనేది మన పర్సనల్ గా మన ఇంట్లో ఫ్రిడ్జ్ ఏదో వా వాషింగ్ మిషన్ ఏదో చిన్న చిన్న విషయాలను మనం వాడుకోవాలి.
ఆ!
లేకపోతే మన ఇప్పుడు షాపులల్లా మన డ్రెస్సుల కోసం ఇది వాడుకోవాలి గాని అదరు అవునా?
పెద్ద ప్యాకెట్ ఎన్ని మజా కొంచెం ముంగడ ఇది ఒకటే ఒకటా? అదే వాళ్ళకు.
సుగన్, ఏది నీ నీ వీడియో కనిపిస్తలేగా? కెమెరా ఎటు దిక్కు పెట్టినావు? కెమెరా ఎటు దిక్కు పెట్టినావు? కెమెరా ఎటు దిక్కు పెట్టుకున్నావు? ఇటు పెట్టు. ఆ కెమెరా ఎటు దిక్కు పెట్టినావు బా? మళ్ళా ఓపెన్ చేయి లింకు. ఏ బాలే.
బాలేవా?
ఇంకా బాగున్నది. ఆ కొంచెం మళ్ళీ మళ్ళీ ఎత్తావు. మళ్ళీ ఓపెన్ చేయి.
బిల్ బుక్ చేయట్లేదు.